నూతన సంవత్సరంలో అందరికీ శుభాలు కలగాలని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆకాంక్షించారు.
స్థానిక తిలక రోడ్లో ఉన్న గుడూరి కార్యాలయంలో 2026 నూతన సంవత్సర వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. గుడూరి శ్రీనివాస్, ఆయన సతీమణి వైసీపీ న్యాయ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడూరి రాధికకు వైసీపీ నాయకులు, నగర ప్రముఖులు, వైద్యులు పుష్పగుచ్చాలు, స్వీట్లు, బొకేలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ గుడూరి మాట్లాడుతూ ఆ దేవదేవుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరి ప్రార్థించారు. రానున్న రోజుల్లో వైసీపీని మరింత బలోపేతం చేయడానికి అహర్నిశలు శ్రమిస్తామని తెలిపారు. తనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇన్నూసుపేట వైస్ చైర్మన్ గేడి అన్నపూర్ణారాజు, మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి, మాజీ కార్పొరేటర్ మానే దొరబాబు, వైసీపీ నాయకులు దొంగ సురేష్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
Happy New Year! Happy New Year! Happy New Year!
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
Very very good morning to all of you. Wish you happy new year, happy and prosperous new year. God bless you with good health and happiness. ఈ నూతన సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా సకల సౌకర్యాలు, సౌభాగ్యాలు కలిగి కష్టాలు, నష్టాలు, అరిష్టాలు కలగకుండా ఆ దేవదేవుడు కాపాడి రక్షించాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.